చేతులు ఉన్నవాళ్ళు నోరు ఉన్నవాళ్ళు నూతన మందిరానికి వచ్చిన వాళ్ళు ప్రభుని గణపతి ఒకసారి తెలుసు ఆ సమస్తే ప్రముఖు అక్కైకురు ధన్యవాద్యం స్థానిక దైవ సేరులు సుందరావు గారికి వాసం గారికి కుటుంబ సభ్యులకి సంఘ పెద్దలకి పేరట నా తరపున కొదుంగుడ ప్రజల నది తరపున వందరా ఆ స్థానిక మండలి రూపాలకో సుందర వాగ్గ్యకు తన సొ మండలిరా సమాస్తవాస్తవాసి వాయవలిమానంకు అవా మం తర్పరు మండలి తర్పరు సమాస్తం కరిష్తం నమస్కార్ జనాంంంంంంచి. వేదికలో ఉన అప్ర� దయ విశ్వసేవకల సుందరికి పాసం ఈ జగర నామ నామరే నా పేరు రాజు చేస్తున్నాను ఈ రోజు కక్తహడి అందరా పు ఆందర నజ్టి గూఇనా రిమానారి నిర్షటి నిరమానములు ఎందో కాస్చి మంది నారి శ్రమారి వాంది మరి సుందర్రావు గారికి మరొకసారి వారి కుటుంబ సభ్యులకి సంఘ పెద్దలందరికీ ఒకసారి అండి ఆ స్థానియ మండలి పాలకు సుందరవాగ్యకు తన సోదరుమణికు మండలిలో విశ్వాస భావి మోడి మనకు సమస్తకు సే అలి కొను కోరుతుంది తని ముఖం చూడు సుందరంగా ఉంది ఈ కూడా సుందరంగా ఉంది ముకో దేకేలా పోత సుందరోచి ఏ మందిరమేతా బోత సుందరా దేఖా దేఖా వలోచి నాకి చినాటి మంతి కుది ని మశాలాలో అమతి తేతివా అల్ప సమయారే �

ప్రార్థనారా గ్రామ మ దాసా పరిచర్యను సుందర్రాందరూ ఇక్కడ వచ్చి అద్భుతమైనటువంటి నాకు మరి సుందర గారికి కమర్పాడులో మదిపాడులో పరిచయం అయింది మొదటి ఆ సుందర వాగ్ కుమార్ మదిపారు ఆమె దూజంకోరు పరిచితం అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు

యాభయ ఆరవా జ్యాయం కెం తుకు న్యార్యాయం చొనితు చ్కు అసట్యార్ ప్యార్ని వడి ప్యార్యా పైనింల చుకార్యార్ కూతు వడియార్ ప్యార్ వ�

అలాగే తెలుగు బ్రదర్స్ ఇక్కడ ఉన్నారు ఎవరైనా మీరు నేను చదువుతారన్న వాళ్ళు ముందుకు వచ్చి వాకింగ్ చదవాలని ప్రూఫ్ చేస్తారు తెలుగు పాలకమైన విశ్వాసం అనుమతి వచ్చింది దయాకర్ అప్పుడు మనకి బోలో వాపర స్పష్టం వాపరే మనోహర్ గారు బాగుంటుంది లేక ఎవరైనా ముందుకు చదవగలిగిన వారు ముందుకు రండి బ్రదర్ చదవండి ఎస్ఐ గ్రంథం అండి ఎస్ఐ గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఏడవ వాక్యం నా ప్రార్థన మందిరము వారిని ఆనందింపజేసేదను నా బలిపీఠం మీద వారి అర్పణం దహన బల్లులను బల్లులను నాకు అంగీకారము లాగును నా మందిరము సమస్త మందిరం అనబడును దేవునికి స్తోత్రం కలుగును తెలుగు అయినా ఒడియా అయినా మీకు అర్థమైతే చాలు తెలుగు హెవ్కి ఒడియా అప్పటి బుజ్జులేస్తుంది జతష్ట

నిజ వైబుల్ దొరిచొచ్చు చెప్పి చీర కట్టుకున్నారు కానీ బోల సాడి పింది ఆసి చోటు చెత్త బోని మనకు హాయో అయితే నేను మీకు చెప్తున్నాను

ఒక సెంటెన్ లో చెప్పి నేను వాక్యాన్ని ముగించారని నేను ఇష్టపడుతున్నా ఆ తినటి విషయం కొట్టే భక్త ద్వారా కోయిక సమాప్త కొరపై చదవచ్చు ఆది ఆది పుస్తకం ఇరవై ఎనిమిది అధ్యాయం అధ్యాయం పదిహేను వచనాన్ని అందరూ చదవాలని సొంతర పొద దయాకరి అప్పుడు మన సమస్త పొడంతు ఆది ఆది పుస్తకం ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటాయిస్త అధ్యాయం ఏడు వచనం ఎవరైనా చదవండి సాత్వ పొద దయాకరికే ఒడియారహుకి తెలుగులో పొడి సాయం అదే తెలుగులో చదవండి చాలా పవర్ఫుల్ గా ఉంది ఒడియా ఆ ఒడే బహు పవర్ఫుల్ తెలుగులో మీరు దక్కర్బెట్టిగా దక్క భయపడి ఈ స్థలము ఎంతో భయకరము ఇది ఎహోవ మందిరమే గాని వేరొకటి కాదు

ఒడియా గడియా అలా కలుపు ఒడియా ఒడియా భాష గడియా భాష అందులో ఆ నోటుకెలుతుందేన ఒడియా భాష కొని ఆ టికెట్ తీప్లి పిత్తర్ కొటికి లాగివొబమాట కూర్చొంటకి ఇది యెహోవా మందిరమే గాని నేను వేరొకటి కాదని అక్కడ

మరిసంగ కుటుంబ ప్రజలందరికీ కూడా ఇది మందిరము మీరు వచ్చి ఎప్పుడైనా ఆరాధన చేయొచ్చు ఆ శుద్ధ క్రమస్థ అనేక పరివార మనకు ఎట్టా పరమేశ్వరం కొర మందిరం అంటే అప్పుడు మనం సమస్త అసంత్ ప్రభుకర ఆరాధన కొరత సేవాతూ ఆశీర్వాద పు యాద గుర్తించినట్టు ఇది ప్రార్థన స్థలము

దేవుని మందిరములో ఎవరైతే వస్తారో వారు ఆశీర్వదించబడతారు. గోరమేసనకరం మందిరుని కొట్టుకు కే ఆసివే తాంకు జీవన సమన్ ఆశీర్వాద પ્રાપ્ત হইবে. నేరుక్ మార్చేపాలని నేను ఇష్టపడుతున్నాను. ఒక వ్యక్తి రెండు మొక్కలు నాటాడు. ఒక వ్యక్తి দুইটা వొచ్చకు రొపణ করিল. ఒకదానికి గూడు కట్టలేదు. ఒకదానికి ముళ్ళు గూడు కట్టాడు. ఆగొటే వొచ్చకు తర్ సరియాడుకు భాణో దల ఆగొటే వొచ్చకు ఆ కంటర బరు దల రెండు పెరుగుతున్నాయి. రెండు బడి ఆసుచి. ఈ

నాకు ఏ గూడు లేదు పచ్చ కట్టింది నేను ఇటు ఒరిగినా అటు ఒరిగినా నాకు సూపర్ స్వేచ్ఛ అనుకుంది ଆଉ ସେ ଗଛ ପୁଣି ଏ ଗଛ ସହିତ କହୁଛି ମୋତେ ଖୁବ୍ ବଡ଼ ନାହିଁ କିଛି ନାଇଁ ମୁଁ యాడేవి చైపరివి సీడే చాయి పారివి మత పూరా ఫ్రీ ଅଛି କିଏ ମୋତେ ପଚାଳକ ଲୋକ ନାକି ఈ గూడు ముళ్ళు గూడుతో ఉన్న ముఖ సరేలే ఏదైతే ఇటు జరిగినా అటు జరిగినా గుచ్చుకొంటి నాకే మంచిదలే అనుకుంది ఆ కొట్టా సహిత బాడ దియాచి ఈ గొచ్చ కోణ భావచ్చు పుణి ఇడు గలె సడు గలె కొంచా కొంటా సహిత బాడ దియాచి మోర్ బల పాయకే భావుతుల ఒకసారి గురుతర గురుతర కోణ ఇలా గాయగురు మన చైతలే పుణి చలిమన్న సోపు ఆ బొడ అడుగు పొలాసలే పుణి తింటూ తింటూ తింటూ

దేని వాక్యం విని రచించబడతావా పరమేశ్వరుడికరో వాక్య కుసోని నిజ పరిత్రణ పైవకి వలి ప్రభు వాక్య దొర డకుచో ఎరిక్ స్తోత్రం గూడు ఉన్నటువంటి మొక్క బతికింది గూడు లేని మొక్క చనిపోయింది బాడో తీయతైతే బా కొచ్చ బంచికల నో తీయతైతే బా కొచ్చ వాక్యం చదివిన వారు ఏ పరిస్థితులైనా వాళ్ళు బతుకుతారు వాక్య పొడువలక వాక్య మాని జూ పరిస్థితి తెలవద బంచివే వాక్య నో మాని వలక మనే నీవు ପାଞ୍ଚଶାଲପାଡ଼ ଆଇନ ଆପଣଙ୍କର ଗାଁ ଫାଂଶାଲପାଡ଼ ହେଲେ ମଧ୍ୟ ପଟାଙ୍ଗୀ ଆଇନା ପଠାଙ୍ଗୀ ହେଲେ ମଧ୍ୟ

సుందర్ సుందర్రావు కాళీ మార్మ నాయకి ఇక్కడ ఒక మందిరం ఉంది ఇటు పరమేశ్వర మందిరం సేవకుడున్నాడు మందిరం సహిత పరమేశ్వరు దాసం మధ్య ఈ ఒక

ଭଲ ସେବା କାର୍ଯ୍ୟ କରନ୍ତୁ ଆଉ ସେବା ପରମେଶ୍ୱରଙ୍କର ଦୃଷ୍ଟିରେ ମହିମାନ శ్రె ప్రే ma... <conventional language>

తక్కు సుస్థత కొరు కోరు వారితో పాటు మందిరానికి వెళ్ళి వారితో కనపరిచాడు దేవునికి స్థుతించాడు తక్కు సైత పరమేశ్వరం కొర మందిర నికుటకు చాయి సేవానుకు సైత మిసికి పరమేశ్వరం కొర మహిమ కొల దేవుని స్తోత్రం మహిమ హౌ మందిరంలో ఏ సమస్యతో వచ్చినా ఏ ఏ ప్రకార మందిర జీవ సమస్య తిలలో కాసిల మధ్య ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఆ ఏ పృథ్వీ మీద కెత్తే ప్రకార సమస్య తిల మధ్య దేవుని మంది

ప్రత్యేక మంది ఆశీర్వాద ర

जो सबकार की आओ इस सभा तक तो कुरतिबा प्रमुख दास जो सभा क्या कु ना प्रत्येक वंद्रात के लिए भाग कर इस तुनान में आओ मोर भाग कर तु तुम आपको कुरती प्रभावपूर्ण समर्थक आशीर्वाद करो धन्यवाद धन्यवाद praise the lord हालेलुया ଆଉ ଦୁଇ ଗୋଟି ବିଷୟ ଆମ ମାନେ ସୁନ୍ଦର ଭାବରେ ଅତି ପ୍ରାଞ୍ଜଳ ଭାବରେ ଶ୍ରବଣ କରିଅଛୁ ଏ ମଣ୍ଡଳୀ ପ୍ରଥମ କଥା ଆମ ମାନେ ଯେତେବେଳେ ଶ୍ରବଣ